అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్ పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. 2 సంవత్సరాల్లోనే 1,06,500 సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులకు, ప్రజలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. గత 10 రోజులుగా మనం చెప్తున్న విధంగానే బంగాళాఖాతంలో భారీ ఆవర్తనం ఏర్పడింది. దీని ప్రభావంతో గత 2 రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో వర్షాల జోరు కొనసాగుతుంది. వచ్చే వారం పాటు ఈ నెల 25వ తారీఖు వరకు కూడా తెలుగు రాష్ట్రాల్లో మరొక అల్పపీడనం ప్రభావంతో జోరుగా వర్షాలు ఉండబోతున్నాయి. ఉత్తరాంధ్రని ఊపేస్తూ, మధ్యాంధ్రని ముంచెత్తుతూ, దక్షిణాంధ్రలో దుమ్ము దులుపుతూ, సీమలో గర్జిస్తూ, ఉత్తర, తూర్పు, మధ్య, దక్షిణ, పడమర తెలంగాణ అని తేడా లేకుండా తెలుగు రాష్ట్రాల్లో వర్షాల విధ్వంసం ఉండబోతుంది. ఎండిపోతున్న పొలాలతో కంట కన్నీరు పెడుతున్న రైతులందరినీ ఎట్టకేలకు వరుణుడు కరుణించాడు. మొలకెత్తకుండా విత్తనాలు వేసిన విత్తనాలు వేసినట్టుగానే చాలా ప్రాంతాల్లో ఉంటే రైతులందరూ కూడా ప్రతిరోజు వర్షం ఎప్పుడు పడుతుందా, వరుణుడు ఎప్పుడు కరుణిస్తాడా అని ఎదురు చూపులు ఫలించాయి. ప్రస్తుతం మనం చెప్పిన విధంగానే తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో భారీ వర్షాల వల్ల నాటిన మొక్కలన్నీ కూడా పూర్తిగా ఎండిపోతున్న మొక్కలన్నీ కూడా మళ్ళీ కూడా బ్రతుకుతున్నాయి. అలాగే వేసిన విత్తనాలన్నీ కూడా మొలకెత్తబోతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో వరుణుడు కరుణించాడు. ముఖ్యంగా మనం చూసుకుంటే విశాఖపట్నంలో వాంచుకుంటూ, విజయనగరంలో వణికిస్తూ, శ్రీకాకుళంలో శాంతించకుండా, కాకినాడలో కుండపోతగా, విజయవాడలో విధ్వంసం చేస్తూ, ఏలూరులో ఎడతెరుపు లేకుండా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న గుంటూరులో గర్జిస్తూ, ఒంగోలులో వాంచుకుంటూ, చిత్తూరులో చితక్కొడుతూ, నెల్లూరు కూడా నాదే అంటూ, కర్నూలు, కడప అని తేడా లేకుండా కుండపోతగా కసిగా అనంతపురంలో ఆగకుండా తిరుపతి వెంకటేశ్వర స్వామి సాక్షిగా తగ్గేదే లేదన్నట్టు వరుణుడు సెకండ్ హాఫ్ లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిత కొడుతున్నాడు. ఇక తెలంగాణ రాష్ట్రంలోని నల్గొండని నష్టాల్లోకి నెలుతూ, ఖమ్మంలో కుండపోతగా భాగ్యనగరాన్ని భయపెడుతూ, మహబూబ్ నగర్ ని ముంచెత్తుతూ, వరంగల్లో వాంచుతూ, ఆదిలాబాద్ లో ఆరంభించి మెదక్లో ముద్దాడుతూ, కరీంనగర్ లో కసిగా భారీ వర్షాల జోరైతే కొనసాగుతుంది. వచ్చే వారం పాటు కూడా భారీ అల్పపీడనం ఆవర్తనం ప్రభావంతో వర్షాలు ఉండబోతున్నాయి. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఒక ఆవర్తనం అయితే ఏపీకి దగ్గరలో కొనసాగుతుంది. వచ్చే 3-4 రోజుల పాటు దీని ప్రభావంతో వర్షాలు ఉంటాయి. ఆ వెంటనే మనం చూసుకుంటే 21వ తారీఖు నుంచి 25వ తారీఖు మధ్యలో మరొక భారీ అల్పపీడనం ఏర్పడబోతుంది. దీని ప్రభావంతో మనకి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, తూర్పు, ఉత్తర మధ్య తెలంగాణ జిల్లాల్లో వర్షాల జోరు ఉండబోతుంది. ఇక ముఖ్యంగా వచ్చే వారం పాటు ఎక్కడెక్కడ వర్షాలు ఉండబోతున్నాయి అనే దాని గురించి చూసిన తర్వాత ఈ రోజు ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ గా చూద్దాం. ముఖ్యంగా మనం చూసుకుంటే రానున్న రోజుల్లో ముఖ్యంగా ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలు కానీ మధ్యాంధ్ర జిల్లాల్లో తీవ్రమైన వర్షాలను చూసే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా అలాగే రాయలసీమ జిల్లాలో మోస్తరు వర్షాలు చూసే అవకాశం ఉంది. తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, దక్షిణ తెలంగాణ జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు, పడమర తెలంగాణ జిల్లాలో మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. ఇక ఈ రోజు ఎక్కడెక్కడ వర్షాలు చూసే అవకాశం ఉంది అనే దాని గురించి మనం క్లియర్ కట్ గా చూసుకుంటే, ప్రస్తుతం మనం చూసుకుంటే 1:02 సమయంలో మనం చూసుకుంటే ఉత్తర తెలంగాణ జిల్లాలో భారీ వర్షాలు మొదలయ్యాయి. జగిత్యాల కానీ, నిజామాబాద్ కానీ, నిర్మల్ కానీ, సిరిసిల్ల కానీ ఈ ప్రాంతాల్లో వర్షాలు మొదలయ్యాయి. మరికొద్ది గంటల్లోనే ఈ రోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో హైదరాబాద్ నగరంలో ఉదయం నుంచి భారీ ఎండల తర్వాత సాయంత్రం సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి హైదరాబాద్ నగరంలో వర్షాలు గర్జిస్తాయి. నగర ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. మరొక పక్కన మనం చూసుకుంటే ఏపీలోని కాకినాడ పరిసర ప్రాంతాలు, ఏలూరు పరిసర ప్రాంతాలు ఇప్పుడిప్పుడే వర్షాలు మొదలవుతున్నాయి. కాబట్టి కాకినాడలో ఆల్రెడీ వర్షం స్టార్ట్ అయింది, కాకినాడకి దగ్గరలో ఉన్న పలు ప్రాంతాల్లో. అలాగే రాత్రికి ఇంకా ఎక్కువ ప్రాంతాల్లో ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఏపీలోని రాయలసీమ కానీ దక్షిణ కోస్తా జిల్లాల్లో, మధ్య ఆంధ్ర జిల్లాల్లో మనం ఈ రోజు చాలా చోట్ల వర్షాలు చూసే అవకాశాలు అయితే రానున్న మరికొద్ది గంటల్లో ఉదయం నుంచి కూడా భారీ ఎండలు అయితే ఉన్నాయి. మీరు చూస్తే నా షర్టు కూడా తడిచిపోతుంది. నేనున్న ప్రదేశంలో కూడా భారీ ఎండలు ఉన్నాయి, చెమటలు ఉన్నాయి. అయినా కానీ సాయంత్రానికి వాతావరణం మారుతుందని మీ అందరికీ చెప్తున్నాను. కాబట్టి జాగ్రత్తలు అయితే తీసుకోండి. కాబట్టి సాయంత్రం రాత్రి సమయంలో, ఉదయం మధ్యాహ్నం సమయంలో భారీ ఎండల తర్వాత ఒక్కసారిగా వాతావరణం మారబోతుంది, వర్షాలు గర్జించిపోతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి, అలాగే కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లా కానీ, ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, కర్నూలు జిల్లా, కడప జిల్లాతో పాటుగా తిరుపతి జిల్లా, అలాగే నంద్యాల జిల్లాలో భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. అలాగే మనం చూసుకుంటే ఇటు అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా కానీ, ఇటు అనంతపురం, అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లా కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే సత్యసాయి జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు ఉంటాయి. ఆల్రెడీ మనం చూసుకుంటే మనకి ఉత్తరాంధ్ర జిల్లాలోని పలు ప్రాంతాల్లో అక్కడక్కడ ఇప్పుడిప్పుడే వర్షాలు కూడా మొదలవుతున్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే చాలా ప్రాంతాల్లో ఒక్కసారిగా వాతావరణం మారుతుంది. ఉదయం సమయంలో భారీ ఎండలు ఉన్నాయి. అసలు వర్షాలు పడవని చాలా మంది కూడా అనుకుంటారు. కానీ సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో భారీ విధ్వంసం ఉండబోతుంది. విజయవాడ వైపుగా, గుంటూరు వైపుగా, ఏలూరు వైపుగా, అలాగే తిరుపతి పరిసర ప్రాంతాలు కానీ, కడప వైపుగా, కర్నూలు కానీ, అలాగే ఒంగోలు వైపుగా కానీ, అలాగే మనం చూసుకుంటే ఇటు కాకినాడ కానీ, రాజమండ్రి కానీ, ఖమ్మం కానీ, హైదరాబాద్ కానీ, అలాగే ఇటు మహబూబ్ నగర్ కానీ, వరంగల్ కానీ, నల్గొండ కానీ వర్షాల జోరు విధ్వంసం ఉండబోతుంది. కాబట్టి ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి.
జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఏ ఏ నగరాల్లో అత్యధికంగా వర్షాలు ఉండబోతున్నాయి రానున్న 10 రోజుల్లో అనే దాని గురించి ఒక క్లియర్ కట్ వ్యూలోకి వెళ్తే మనకి ఉత్తరాంధ్ర జిల్లాలు, మధ్యాంధ్ర జిల్లాల్లో తీవ్రమైన వర్షాలు చూసే అవకాశం ఉంది. అత్యధికంగా మనకి విజయవాడ నగరంలో కానీ, గుంటూరు నగరంలో కానీ, అలాగే ఇటు ఏలూరు నగరంలో కానీ, అలాగే కాకినాడ నగరం కానీ, విశాఖపట్నం కానీ, విజయనగరం కానీ, శ్రీకాకుళం కానీ, ఖమ్మం కానీ, హైదరాబాద్ కానీ, అలాగే నల్గొండ కానీ, ఆదిలాబాద్ కానీ, కరీంనగర్, వరంగల్, అలాగే మహబూబ్ నగర్ కానీ ఈ నగరాల్లో అత్యధికమైన వర్షాల్ని తిరుపతి కానీ ఈ ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఎక్కడెక్కడ మనకి కంప్లీట్ గా కూడా ఏమైనా చెరువుల్లోకి, ప్రాజెక్టులోకి జలకలు పెరిగే అవకాశం ఉందా అంటే మనకి మధ్యాంధ్ర జిల్లాల్లో, అలాగే ఏపీ తెలంగాణలోని ఉత్తరాంధ్ర, అలాగే ఇటు తూర్పు, అలాగే ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాల్లోని చాలా చెరువుల్లోకి, ప్రాజెక్టుల్లోకి, అలాగే ముఖ్యంగా వాగుల్లోకి జలకళ సంతరించుకోబోతుంది. ముఖ్యంగా ఏలూరు జిల్లా కానీ, అలాగే ఇటు ఉమ్మడి కృష్ణా జిల్లా కానీ, అలాగే గుంటూరు జిల్లా కానీ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, అలాగే ఖమ్మం జిల్లా కానీ, వరంగల్ కానీ, నల్గొండ కానీ ఈ జిల్లాల్లోని రైతులు పూర్తిగా కూడా ఈ వర్షాలు మేలు చేయబోతున్నాయి. చాలా చెరువుల్లోకి, ప్రాజెక్టులోకి ఇన్ఫ్లోలు పెరగబోతున్నాయి. చాలా వాగుల్లోకి జలకళ పెరగబోతుంది. పలు వాగులు కూడా నిండిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి ఓవరాల్ గా నేను చెప్పేది ఏంటంటే గత సంవత్సరం అనుభవం దృష్టిలో పెట్టుకుని ఖమ్మం జిల్లాలో పూర్తిగా కూడా మున్నేరు ప్రభావం మనం చూసాం. అలాగే ఏపీలోని విజయవాడకు దగ్గరగా ఉన్న బుడమేరు ప్రమాదం చూసాం. కాబట్టి వచ్చే వారం పాటు అధికారులందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ప్రభుత్వ సిబ్బంది అందరూ కూడా ప్రజలందరికీ ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటేనే ఏమైనా రాత్రి సమయంలో భారీ వర్షాల వల్ల ఏమైనా చెరువులు కానీ ప్రాజెక్టులు కానీ అనుకోకుండా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడితే నష్టం తగ్గించే అవకాశం అయితే ఉంది. కాబట్టి వచ్చే వారం 10 రోజుల పాటు రాత్రి సమయంలో కూడా ప్రభుత్వ అధికారులు కానీ, అలాగే ముఖ్యంగా సిబ్బంది కానీ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూపులు ఫలించాయి. గత 2 వారాలుగా మనం చూసుకుంటే జూలై మొదటి భాగంలో నిరాశపరిచి బాధ పెట్టి రైతుల్ని పూర్తిగా ఓడిపోయేలాగా చేసిన వరుణుడు ఎట్టకేలకు కరుణించాడు. సెకండ్ హాఫ్ లో రైతుల్ని ఆనందింపచేస్తూ వరుణుడు కరుణిస్తూ పూర్తిగా కూడా రైతుల పక్షాన నిలబడ్డాడు, రైతుల్ని విజయ తీరాలకి తేరుస్తున్నాడు. కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఈ రోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో భారీ వర్షాల విధ్వంసం ఉండబోతుంది. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. ఈ నెల 25వ తారీఖు వరకు తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు ఉంటాయి. రాయలసీమ జిల్లాలో కూడా మరొక 3-4 రోజులు వర్షాలు కొనసాగే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంలో విధ్వంసం ఈ రోజు కూడా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. 25 వరకు వర్షాలు ఉంటాయి. Thank you అండి. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ తక్కువ సమయంలోనే 1,06,500 సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన రైతులకు, ప్రజలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.